Hello founders అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, ఈ యొక్క వీడియోలో కేవలం మన ఫౌండర్స్ అడుగుతున్న మెయిన్ ప్రశ్న, అసలు మన కంపెనీ అనేది మళ్ళీ ఎప్పటికల్లా లాంచ్ అవుతుందండి, అసలు మనం డబ్బులు ఎప్పటికల్లా ఎక్స్పెక్ట్ చేయొచ్చండి, ఈ డౌట్సే ఎక్కువగా అందరికి వస్తున్నాయి. రీసెంట్గా నిన్న మన ఆర్కే రెడ్డి గారు కూడా వాయిస్ అనేది రిలీజ్ చేశారు. నాకు కొన్ని డౌట్స్ ఉంటే ఆయన పర్సనల్గా ఫోన్ చేసి కనుక్కోవడం కూడా జరిగిందన్నమాట. కాబట్టి నాకు తెలిసినంత వరకు ప్రజెంట్ ఏంటి అనేది ఆయన చెప్పిన విధంగాను అది ఇది మొత్తం కూడా టోటల్గా మీకైతే ఈ వీడియోలో కవర్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. వీడియో అనేది ఇంట్రెస్ట్గానే ఉంటుంది అనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను ఎప్పటి నుంచో చెప్తున్నానండి, మన లీడర్స్కి నాకు ఎటువంటి మనస్పర్ధలు కానీ గొడవలు కానీ ఎటువంటివి లేవు. కాబట్టి నేను ఆర్కే రెడ్డి గారికి ఫోన్ చేస్తున్నాను, వైటీపీ ఆనంద్ గారికి ఫోన్ చేస్తాను, అలాగే మన జీవీరావు గారికి ఫోన్ చేస్తాను. అందరు లీడర్స్కి కూడా నేను పర్సనల్గా ఫోన్ చేస్తాను. నేను ఫోన్ చేసినప్పుడు వాళ్ళు మాట్లాడతారు, వాళ్ళు ఫోన్ చేసినప్పుడు నేను మాట్లాడడం జరుగుద్ది అన్నమాట. కాబట్టి ఇక్కడ కొంతమంది కావాలని మధ్యలో పొలాలు పెట్టి నువ్వు నెగిటివ్ అయిపోయావు, నువ్వు అదే అయిపోయావు, ఇదే అయిపోయావు అని చెప్పి హడావిడి చేసినంత మాత్రాన నేనేమి అయిపోను. కాబట్టి గమనించండి, నిన్న ఆర్కే రెడ్డి గారు మాట్లాడిన వాయిస్ అందరూ వినే ఉంటారు. నేను కూడా as it is one month back అదే చెప్పాను. బట్ ఏంటంటే చిన్నవాడిని చెప్పాను కాబట్టి చాలామందికి అర్థం కాలేదు. నిన్న మన ఆర్కే రెడ్డి గారు క్లారిటీగా మనకైతే వివరించి చెప్పడం జరిగిందన్నమాట. ఏం చెప్పారు ఆయన, అలాగే మనం కూడా గతంలో ఏం చెప్పాను ఒకసారి క్లారిటీ ఇస్తాను. కంపారిజన్ కాదు, బట్ క్లారిటీ ఇస్తున్నమాట. ఓకేనా? ముందుగా ఏంటంటే మనకి ఎస్ఈసి కేసు అనేది కంప్లీట్ అవ్వాలి. నిన్న ఆయన కూడా అదే చెప్పారు, మనం కూడా గతంలో అదే చెప్పాం. ఎస్ఈసి కేసు మనం మే ఏడో తారీఖు కల్లా క్లోజ్ అవ్వాలనుకుంటాం, కానీ మనం అనుకున్న విధంగా అయితే అక్కడ ఫలితాలు రాలేదు. కాబట్టి మళ్ళీ మే ఏడు నుంచి అది జూలై ఏడుకి వెళ్ళడం జరిగింది. జూలై ఏడు అంటే వచ్చే నెల ఏడో తారీఖు అదైతే వెళ్ళడం జరిగింది. కాబట్టి ఇక్కడ మనకి వాళ్ళు చెప్తున్న ప్రకారం ఏంటంటే ఈ జూలై ఏడు లోపు మనకు ఒక పేమెంట్ అనేది ఇవ్వాలి. మనకంటే ఎవరికి ఆల్రెడీ ఎవరైతే ప్యాకేజీలు కట్టారో వాళ్ళకి కానివ్వండి, నా అవసరమైతే నార్మల్ ఫౌండర్కి కూడా ఎంతో కొంత అమౌంట్ అనేది చూపించాలి. అంటే మేము ఒకసారైనా మేము ట్రాన్సాక్షన్ చేసాము, మా కింద జాయిన్ అయిన వాళ్ళకి మేము డబ్బులు ఇచ్చాము అన్నట్టుగా ప్రూఫ్ అనేది కోర్టు వాళ్ళకి చూపించాలి. కాబట్టి చూపించాలంటే మన యాస్ సార్ మనకి డబ్బులు వేయాలి. నేను గత వాయిస్లో అంటే గతంలో నేను వాయిస్లో కూడా ఏం చెప్పాను, మన యాస్ సార్ దగ్గర ప్రజెంట్ డబ్బులు లేవు, ఆ డబ్బులు వచ్చిన తర్వాత ఆయన మనకి పేమెంట్లు ఇస్తారు అని చెప్పా. నిన్న మన ఆర్కే రెడ్డి గారు కూడా వాయిస్లో అదే చెప్పడం జరిగింది. మన యాస్ సార్ దగ్గర ప్రజెంట్ డబ్బులు లేవు కాబట్టి బయట నుంచి తయారు మనకి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారని. ఓకేనా? ఇక్కడ అర్థం చేసుకునే పద్ధతిలో తేడా ఉంటుందండి. అర్థం చేసుకుంటే అంత పాజిటివ్గా ఉంటుంది, అర్థం చేసుకోకపోతే అంత నెగిటివ్గానే ఉంటుంది. కాబట్టి అర్థం చేసుకోవాలి. కాబట్టి నేను చెప్పిన విధంగా గతంలోనే చెప్పాం మనం, యాస్ సార్ దగ్గర ప్రజెంట్ అమౌంట్ ఉంటే ఇంతకాలం వెయిట్ చేయడు ఆయన, మనకి ఇవ్వడానికి ఇంతకాలం వెయిట్ చేయాల్సిన అవసరమే లేదు. అమౌంట్లో హోల్డ్ అవ్వడం కొన్ని రకాల ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఏదో రకంగా బయట నుంచి ఆయన అమౌంట్ తెచ్చి ఆయన ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అందుకే ఆయన మనం రీసెంట్గా రెడ్ సార్ చెప్పిన ప్రకారం ఆయన బయటకు వెళ్తున్నారు, కొన్ని మీటింగ్లు పెడుతున్నారు. ఫిజికల్గా ఆయన అయితే బయటికి వెళ్ళడం జరుగుతుంది. గతంలో ఆయన ఇప్పుడు బయటికి వెళ్ళడం ఇలాంటి ఏం చేయలేదు. అంటే ఇప్పుడు మనం చూసినట్టయితే అవసరం మంద కాబట్టి మన ఫౌండర్స్కి ఏదో ఒక న్యాయం చేయాలి కాబట్టి ఆయన బయటికి వెళ్తున్నట్టుగా మాట్లాడుతున్నట్టుగా కొన్ని రకాల మీటింగ్స్ జరుగుతున్నాయి, కొన్ని రకాల ఇంటర్నల్ మీటింగ్స్ కూడా జరుగుతున్నాయి. కాబట్టి ఆ టెన్షన్లో అయితే ఆయన ఉండి ప్రజెంట్ మనకి ఏదైనా అప్డేట్ ఇవ్వాలన్నా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలన్నా ఏదో ఒకటి సాధించిన తర్వాత వస్తేనే కదా మనం కూడా పలానా చెప్పారు కాబట్టి మంచిదే అని అనుకుంటాం. ఏమీ సాధించకుండా ఏమి బ్యాక్గ్రౌండ్లో అప్డేట్ జరగకుండా ఆయన సరదాగా వచ్చి అందరూ బాగున్నారా అని చెప్పి అడిగితే ఎటువంటి యూజు ఉండదన్నమాట. కాబట్టి ఆయన ఆ రకంగా ప్రయత్నం చేస్తున్నారు అన్నట్టుగా మనకైతే మన ఆర్కే రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి నేను కూడా గతంలో అదే చెప్పాను మీకు, కొంచెం కన్ఫ్యూజ్ అయ్యారు కాబట్టి మళ్ళీ మన మన పెద్ద లీడర్ అయినటువంటి ఆర్కే రెడ్డి గారు చెప్పారు కాబట్టి మీకు క్లారిటీ వచ్చే ఉంటుంది. కాబట్టి నేను కూడా మీకు అదే చెప్తున్నానండి. మన యాసార్కి కొంచెం అమౌంట్ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి ప్రజెంట్, ఎందుకంటే హోల్డ్లో పడ్డ ఇవన్నీ జరిగినాయి కాబట్టి అమౌంట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ అమౌంట్ అనేది బయట నుంచి తేవడానికి అయితే ప్రయత్నం చేస్తున్నారు. అన్నీ ఓకే అయిన తర్వాత మనకైతే ఒక పేమెంట్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. మ్యాక్సిమం ఈ జూలై ఏడులోపే ఇవ్వాల్సి ఉంటుంది. మళ్ళీ జూలై ఏడులోపు కానీ ఒకవేళ పేమెంట్ ఇవ్వకపోతే అప్పుడు దాన్ని బట్టి మళ్ళీ కోర్టు ఏ రకమైన స్టే ఇస్తుంది అనేది మనకైతే తెలియదు. ఇది మాత్రం నేను ముందుగానే చెప్తున్నా మీకు. మళ్ళీ నువ్వు చెప్పావు కదా జూలై ఏడు కల్లా వచ్చేస్తుందని, మళ్ళీ రాలేదు ఏంటని నన్ను అడగద్దు. జస్ట్ నేను మీకు క్వశ్చన్ ఆన్సర్ రెండు ఇస్తున్నా, ఓకేనండి. ముందు ఆన్సర్ ఏంటంటే మన ఎస్ఈసి కేసు మే ఏడు నుంచి జూలై ఏడుకి అయితే వెళ్ళడం జరిగింది కాబట్టి జూలై ఏడుకి స్టే ఇచ్చారు. ఈ జూలై ఏడులోపు మ్యాక్సిమం ఫస్ట్ పేమెంట్ అనేది చెయ్యాలి అని చెప్పి కోర్టు చెప్పింది అన్నట్టుగా మనకైతే మన వాళ్ళు చెప్పడం జరుగుతుందన్నమాట. నేను కూడా పర్టికులర్గా ప్రూఫ్ అయితే చూపించలేను దానికి, బట్ అది మాత్రం అందరూ అంటున్నారు కాబట్టి నేను కూడా అదే అనుకుంటున్నాను. కాబట్టి మనకు ఫస్ట్ పేమెంట్ అనేది మన యాసర్ ఇవ్వడానికి ప్రయత్నం చెయ్యాలి, చేస్తున్నారు కూడా, ఓకేనా. కాబట్టి ఇక్కడ మన ఆర్కే రెడ్డి గారు కూడా భారీ భారీ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దని ఆయన కూడా చెప్పడం జరిగింది. మినిమం ఒక ఐదు వందల డాలర్లు ఎక్స్పెక్ట్ చేయండి. ఐదు వందల డాలర్లు అంటే మనం ఇంచుమించు ఒక నలభై నుంచి నలభై ఆరు వేలు అనుకోవచ్చు ఎగ్జాంపుల్కి. ఒక రూపాయి ఎక్కువ అవచ్చు, ఒక రూపాయి తక్కువ అవచ్చు. మన యాసర్కి వచ్చే బడ్జెట్ బట్టి ఆయన ఇవ్వాలనుకున్న దాన్ని బట్టి ఉంటుంది. మళ్ళీ ఖచ్చితంగా ఐదు వందల డాలర్లు ఇస్తారా, ఎక్కువ ఇవ్వరా, తక్కువ ఇవ్వరా, ఇవన్నీ కాదండి. ఇవ్వాలి అమౌంట్. ఆ అమౌంట్ ఎంత ఇవ్వాలనేది తెలియదు. మనం ఎక్స్పెక్టేషన్స్ జస్ట్ ఒక ఐదు వందలు వేసుకుంటున్నాం. ఐదు వందలు ఇస్తే హ్యాపీ, ఇవ్వకపోయినా సరే మళ్ళీ మనం అనడానికి ఏం సరిపోయింది, ఎందుకంటే మనం ఎంత పెట్టుబడి ఇచ్చామో దాని మీద ఒక రూపాయి ఎక్స్ట్రా ఇచ్చినా సరే మనం ఆయన సేవ్ చేసినట్టే, ఓకేనా. ఇది మీరు గమనించాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఎక్స్పెక్టేషన్స్కి రియాలిటీలే మనం మధ్యలో ఉన్నామండి. కాబట్టి ఇక్కడ యాస్ సార్ మన కోసం ప్రయత్నం చేస్తున్నారు, ఆయన ఇవ్వడానికి ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత ఎంత ఇస్తారు ఏంటి అనేది మనకు ఒక క్లారిటీ వస్తుంది. అంతేకాని మన ఫౌండర్స్ చాలామంది స్టార్టింగ్ స్టార్టింగ్ పేమెంట్లతోనే ఒకేసారి కోటీశ్వర్లు అయిపోదాం, లక్షాధికారులు అయిపోదాం అని బ్యాడ్ థింకింగ్లు అయితే ఉండొద్దండి. దానివల్ల మీరే ఇబ్బంది పడతారు. అందుకే నేను ప్రతిసారి చెప్తున్నాను, అతి అతి అమౌంట్లు మనం ఎక్స్పెక్ట్ చేసుకోవడం వల్ల ఇబ్బంది పడేది మనమే, ఓకేనా. కాబట్టి ఎక్స్పెక్ట్ చేద్దాం, తక్కువ ఎక్స్పెక్ట్ చేద్దాం, ఎక్కువ వస్తే హ్యాపీ, దానికన్నా తక్కువ వస్తే ఇంకా మళ్ళీ దిగాలు చెందే అవకాశం ఉంది, ఓకేనా. కాబట్టి మీకు క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. ఇప్పుడు మనం ఇంకో డౌట్ కూడా మీకు రావచ్చు. ఇప్పుడు మనకి పేమెంట్ ఇచ్చేగానే మన ఆన్ పాసివ్ అనేది రిటర్న్ బ్యాక్ అవుతుంది, ఆన్ పాసివ్ మళ్ళీ లాంచ్ చేస్తారంటే అది ఆయన ఇష్టం బట్టి. అంటే ఆయన ఏది ఇవ్వాలి, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఆన్ పాసివ్నే మళ్ళీ తీసుకురావాలా, లేదా ఆన్ పాసివ్ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కొంతకాలం ఆపి కొత్త బిజినెస్ ద్వారా మనం ముందుకు సాగేలా చేయాలనేది పేమెంట్ ఇచ్చిన తర్వాత జరుగుతాయి అన్నీ, ఓకేనండి. ముందుగా మనకు పేమెంట్ ఇచ్చిన తర్వాతే మిగతా ప్రొసీజర్ అంతా కూడా జరుగుద్ది. ఇక ఈ పేమెంట్ ఇచ్చే ముందు కూడా ఒకవేళ ఏమైనా కేవైసీ లాంటివి పెడితే పెట్టచ్చు. ఇంకా దాని గురించి అఫీషియల్గా అయితే ఇన్ఫర్మేషన్ ఏమి రాలేదు.
కాబట్టి మనం అందరం కూడా జస్ట్ వెయిట్ చేస్తుంది మన యాస్ సార్ నుంచి ఒక గ్రీన్ సిగ్నల్ కోసం మాత్రమే. ఓకేనా? యాస్ సార్ నుంచి ఒక పచ్చ జెండా ఊపాలి మనకి. పచ్చ జెండా మనం ఊపితే మనం ముందుకు వెళ్ళిపోతాం. ప్రజెంట్ మనకి ఎల్లో జెండా ఊగుతుంది. అంటే ఎల్లో జెండా ఎవరికి తెలియదేమో. మనకు సిగ్నల్స్లో మూడు రకాల సిగ్నల్స్ ఉంటాయండి, గ్రీను, ఎల్లో, రెడ్. గ్రీన్ వేశారంటే మనం దూసుకు వెళ్ళిపోవచ్చు, ఎల్లో వేశారంటే నిదానంగా వెళ్ళాలి, రెడ్ వేస్తే ఆగిపోవాలి. మనకి ఎల్లో ఎల్లో లైట్ ఉందన్నమాట ప్రజెంట్. నిదానంగా వెళ్తున్నాం మనం, ప్రొసీజర్ అనేది నిదానంగా జరుగుతుంది. ఏం జరుగుతుంది, ఎంతవరకు వచ్చింది, ఇవన్నీ కూడా మాకు కూడా పర్టికులర్గా తెలియదు. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో యాస్ సారు డైరెక్ట్గా మన క్రిస్ సార్, రెడ్ సార్లు కూడా పూర్తిగా చెప్పట్లా. అంటే చెప్తారు కొంచెం ఇన్ఫర్మేషన్, కానీ పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ అంతా చెప్పేసి మనకైతే చెప్పట్లేదు. ఎందుకంటే వాళ్ళకు కూడా కొన్ని రకాలుగా ఇబ్బంది అవుతుంది కాబట్టి పూర్తిగా ఇన్ఫర్మేషన్ చెప్పడం లేదు. కాబట్టి వాళ్ళు కూడా మనకి పూర్తిగా ఇన్ఫర్మేషన్ చెప్పట్లా. ఓకేనా? కాబట్టి అందరూ గమనించండి, ప్రశాంతంగా ఉండండి, పీస్ఫుల్గా ఉండండి, మన పనులు మనం చేసుకోవాలి. నేను ఎప్పుడు కూడా చెప్పేది అదే. కాబట్టి పేమెంట్ అనేది మనకి ఇవ్వడానికి అని ప్రయత్నం చేస్తున్నారు. అంతా బాగుండి ఓకే అనుకుంటే మనకి జూలై ఏడులోపు పేమెంట్ రావడానికి అయితే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ కన్ఫామ్గా బల్లగుద్ది చెప్తారంటే నేను చెప్పలేనండి అలాగా. ఓకేనా? హండ్రెడ్ పర్సెంట్ కన్ఫామ్గా బల్లగుద్ది చెప్తారంటే నేను చెప్పలేను. ఎందుకంటే అది కోర్టు, కోర్టులో వాళ్ళు ఏదైనా లిటిగేషన్ పెట్టచ్చు. అంటే అంతా అయిపోయింది, సాఫీగా జరిగింది మన ప్రొసీజర్ అంతా, అమౌంట్ కూడా పోనీ ఏదో రకంగా వేస్తారు తెచ్చారు, ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు అన్నప్పుడు ఏదో ఒక లిటిగేషన్ పెట్టారనుకోండి, మళ్ళీ ఇబ్బంది అవడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి దేవుని మనం కోరుకుందాం, ఈసారైనా సరే లిటిగేషన్లు గిటిగేషన్లు అడవులు లేకుండా ఈ జూలై ఏడులోపు మనం పేమెంట్ రావాలని చెప్పి మన యాస్తారికి ఏదో రకమైన పేమెంట్ అందాలి అని చెప్పి మనం అయితే మనస్ఫూర్తిగా కోరుకుందాం. వచ్చి మనందరికీ రూపాయి పడితే చాలా చాలా హ్యాపీ అండి నేనైతే. నాకు పడకపోయినా పర్లా, నేను డైరెక్ట్గా యూట్యూబ్లోనే చెప్తున్నాను మీకు సభాముఖంగా. నాకు పది రోజులు లేట్ అయినా పర్వాలేదు, మీ అందరికి పడితే నాకు హ్యాపీ. ఎందుకంటే మీ అందరికి పడిందంటే నాకు కూడా పడిందని నేను ఫీల్ అవుతా. ఇంతకాలం బట్టి వీడియో చేసి, ఇంతకాలం బట్టి మనం ఎన్నో రకాల గుళ్ళకి వెళ్ళి ఎంత చేసింది ఏంటంటే మన ఫౌండర్స్ అందరూ బాగుండాలి. ఫౌండర్స్ బాగుంటే ఆటోమేటిక్గా నేను కూడా బాగుంటా. అది మాట నా మెయిన్ గోల్ అయితే అది. కాబట్టి ఎప్పుడు కూడా నేను మీరు ఎంత తిట్టుకున్నా, ఎంత పొగిడినా తిట్టుకున్నా సరే ఖచ్చితంగా మీ అందరూ బాగుండాలని నేను ఎప్పుడూ దేవుణ్ణి కోరుకుంటా. నేను సంవత్సరం ఒకటి రెండు సార్లు మాత్రం గుడికి వెళ్తాను. ఆ ఒకటి రెండు సార్లు కూడా కోరుకునేది కేవలం మీకోసమే. మీరు నిజం అనుకున్నా అబద్ధం అనుకున్నా I don't care, నేను దాని గురించి పట్టించుకోను. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. ఓకేనా? కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనకు అఫీషియల్గా యాస్ సార్ నుంచి ఒక మీటింగ్ వస్తే ఇంకొంచెం క్లారిటీ వస్తుంది. కాబట్టి ఇక్కడ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఎవరు కూడా ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని స్టార్టింగ్ స్టార్టింగే లక్షల కోట్లు వస్తాయని ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఎంతో కొంత వస్తుంది, మనం పెట్టిన దాని మీద రూపాయి ఎక్కువ వచ్చేలాగే మన యాస్ సార్ చేయాల్సి ఉంటుంది. నేనైతే కేవలం హోల్డ్లో ఉన్న అమౌంట్ మాత్రమే చెప్పాను గతంలో. కానీ ఇక్కడ మనం అనుకున్న పరంగా ఏంటంటే బయట నుంచి కూడా యాస్ సార్ అమౌంట్ తేవడానికి ప్రయత్నం చేస్తున్నారు అన్నట్టుగా మన ఆర్కే రెడ్డి గారు చెప్పారు. కాబట్టి అది కూడా జరిగితే ఇంకా హ్యాపీ. ఎందుకంటే అది ఇది కలిపి ఇంకెక్కువ అమౌంట్ కూడా వచ్చే అవకాశం ఉంది. లేదంటే ముందు బయట నుంచి తెచ్చిన అమౌంట్ ఇచ్చిన తర్వాతే హోల్డ్లో ఉన్న అమౌంట్ రిటర్న్ బ్యాక్ అవ్వడానికి ఛాన్స్ ఉందన్నమాట మన యాస్తానికి. ఇవన్నీ కూడా ఒక ప్రొసీజర్ అండి. మన ఇంట్లో కూర్చొని మంత్రాలు చెప్పినంత మాత్రాన అవి జరగవు. అక్కడ ఏ రకంగా జరుగుతుంది, మన ప్రజెంట్ మన యాస్తానికి ఏ రకమైన ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఏంటి అనేది కేవలం ఆయనకి మాత్రమే తెలుసు. ఏదైనా ప్రెషర్ కానీ అవి మాత్రం మొత్తం ఆయనే పడుతున్నారు. బట్ ఆయన అంత ప్రాబ్లమ్స్ అంత ఇబ్బందులు ఉన్నా సరే ఆయన నవ్వుతూ బయటకు కనబడడం అనేది మనం ముందుగా ఆయన దగ్గర నుంచి నేర్చుకోవాల్సిన విషయం. ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే నవ్వుతూ ముందుకు వెళ్ళిపోవాలని ఆయన ఎగ్జాంపుల్కి అయితే మనకి ఎప్పుడు చూపిస్తూ ఉంటారు అన్నమాట. ఓకేనా? కాబట్టి కష్టాలు నష్టాలు ప్రతి ఒక్కరి జీవితాల్లో సర్వసాధారణం. అందరికీ స్టార్టింగ్ స్టార్టింగ్ లక్షల కోట్లు రావు. అదేవిధంగా అనుకోగానే అన్ని పనులు జరిగిపోవన్నమాట. దానికి ఏదైనా ఒక స్ట్రాటజిక్ అనేది అవ్వాలి, పూర్తయిన తర్వాత ఇదంతా ముందుకు వెళ్తుంది. కాబట్టి మళ్ళీ మీకు ఒక క్లారిటీ నేను ఇస్తున్నా. మన లీడర్స్ అందరితో కూడా నేను ఎప్పుడు ఫ్రెండ్లీగానే ఉంటాను. అది ఏ లీడర్ అయినా సరే, మనకు దాదాపు తెలుగు లీడర్స్లో పది పదిహేను మంది ఉన్నారు. అందరూ కూడా నాతో మాట్లాడతారు. ఎవరికి నాకు విరోధాలు లేవు. ఎవరో కొన్ని వాయిస్లు పెట్టి వాళ్ళ పేరు చెప్పా వీళ్ళ పేరు చెప్పా అని చెప్పి అన్నం తప్ప నేను పర్సనల్గా వాళ్ళ పేరు చెప్పినట్టు ప్రూఫ్ చూపించమనండి. నేను ఎవరి పేర్లు ఎవరి ఊర్లు చెప్పను, ఎందుకంటే నేను ఆ టైపు క్యాండిడేట్ని కాదు. అలాగే వాళ్ళు కూడా ఎక్కడ ఏ వీడియోలోనే ఏ వాయిస్లోనే నా పేరు చెప్పరు, వాళ్ళు కూడా ఆ టైపు కాదు. కేవలం మధ్యలో ఉన్న మధ్యవర్తులు మాత్రమే కొంచెం హడావుడి చేసి వాయిస్ రికార్డులు పెట్టి మన లీడర్స్ని తీసుకొస్తారు మధ్యలోకి. అసలు వాళ్ళ పేర్లు లేకుండా వాళ్ళ పేర్లు మధ్యలోకి తీసుకొచ్చి హడావుడి చేసి గ్రూపుల్లో ఒక జీకే లుక్స్ అంటే నెగిటివ్ యూట్యూబర్ అని ఒక ముద్ర వేయాలని ప్లాన్ చేశారు. బట్ అది ఎప్పటికీ జరగదు, జరగబోదు కూడా. వాళ్ళు చెప్పినంత మాత్రం నేను నెగిటివ్ అయిపోను. నేనేంటో నాకు తెలుసు, నన్ను ఫాలో డైలీ రెగ్యులర్గా ఫాలో అవుతున్న మీకు తెలుసు. మిగతా వాళ్ళకి అర్థం చేసుకోకపోతే మనం ఏం చేయలేం. ఇప్పుడు ఆన్ బేసు పేరు చెప్పుకొని వేరే బిజినెస్లు చేస్తున్నాను కొంతమంది అంటున్నారు. పేరు చెప్పుకొని నేను వేరే బిజినెస్లు చేయట్లేదండి. ఇక్కడ వరకు సబ్జెక్ట్ అయిపోయింది, మిగతాది వేరే సబ్జెక్ట్ అని ముందుగానే మీకు రిమైండ్ చేస్తున్నాను కదా. అయినా సరే మీరు చూస్తున్నారంటే మీకు ఇంట్రెస్ట్ ఉందనుకుంటాను నేను, అంతే కదా. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ వీడియోలో నేను ఏ వేటి గురించి చెప్పను. ఆల్రెడీ ఎవరైతే మనది ఫాలో అవుతున్నారో వాళ్ళందరికీ తెలుసు కాబట్టి నేను ప్రజెంట్ ప్రజెంట్ అయితే దేని గురించి చెప్పను. కాబట్టి వెయిట్ చేద్దాం, త్వరగా సక్సెస్ అవ్వాలి. ఈ జూలై ఏడులోపు గుడ్ న్యూస్ రావాలి. అలాగే ఈ మధ్యలో ఖచ్చితంగా మన ఆశ వచ్చి ఒక రెండు మూడు మీటింగ్స్ అయినా చెయ్యాలి, ఒక క్లారిఫికేషన్ అనేది మనకి ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను చెప్పిందంతా కూడా ఒక ఇన్ఫర్మేషన్ అండి. ఇది కూడా కన్ఫామ్గా ఇదే కరెక్ట్ అని నేను హండ్రెడ్ పర్సెంట్ మీకు ముద్రేసి చెప్పను, ముందుగానే చెప్తున్నాను. మళ్ళీ రేపొద్దున జీకే లుక్స్ నీ ఛానల్లోనే చెప్పావుగా అంటారు కొంతమంది. ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ అని చెప్పాలి, కన్ఫర్మేషన్ అని చెప్పలేను నేను. ఓకేనా, అర్థం చేసుకోండి. Thank you. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.